ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వామి విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్, Ananta Kesava Channel. ఈ ఛానల్ ఆరంభించి రెండు నెలలైన సందర్భంగా అనేక విషయాలని చర్చించుకుంటూ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ పూర్తయింది. త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటి దాన్ని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టుగా భావిస్తూ అసత్యము, తమస్సు, మృతము, సత్యము, జ్యోతి, అమృతత్వము మూడు. రాబోయే రోజుల్లో CBI క్లారిటీ తోటి, సి అంటే క్లారిటీ తోటి, బి అంటే బాడీని భగవంతుణ్ణి, ఐ అంటే సూపర్ పవర్, దేహంలో సూక్ష్మదేహం, స్థూలదేహం, కారణదేహం, మూడు ఐలు ఉంటాయి. ఐ అంటే కన్ను, ఐ అంటే జ్ఞానం, జ్ఞాన రూపంలో పరమాత్మ ఉన్నాడు కాబట్టి CBI క్లారిటీ తోటి స్పష్టంగా బాడీని భగవంతుణ్ణి గుర్తించుకుంటూ ఐ నాలో ఉన్నటువంటి పరమాత్మ, బాహ్యంగా ఉన్నటువంటి పరమాత్మ, అనంతమైనటువంటి పరమాత్మని గుర్తించుకుంటూ ఇన్వెస్టిగేషన్ చేసుకోవటం, అధ్యయనం చేయటం CBI ద్వారా, CBI పాలసీగా, CBI విధానంతో త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ఋషి ప్రతిపాదనతో entire world and human body యాభై మూడు దేశాల్లో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ వ్యాప్తి యాజమాన్యానికి, వీక్షకులకు ధన్యవాదములు తెలుపుకుంటూ రాబోయే వీక్షణలో అనంతకేశవ ఛానల్లో పెద్ద వీడియోల ద్వారా, లైవ్ ద్వారా రాగలరు. గ్రహించండి. అనంత విశ్వాలయాన్ని, అనంతకేశవ ఛానల్ని గ్రహించి చూడండి. శుభం భూయాత్. ఓం తత్సత్.